హాయ్, నమస్తే, welcome to Manamtv. ఇప్పుడే అందిన Breaking news ఏంటంటే, అల్లు అర్జున్ వ్యవహారంపై Pawan kalyan తనదైన శైలిలో స్పందించడం అయితే జరిగింది. ఏదైతే దిల్ రాజు Pawan kalyan భేటీ కొద్దిసేపటి క్రితం ఏదైతే జరిగిందో దాంట్లో Pawan kalyan అల్లు అర్జున్పై పలు వ్యాఖ్యలు చేసినట్లుగా సమాచారం అందుతోంది. బన్నీ గోటితో పోయే దాన్ని గొడ్డల దాకా తీసుకువచ్చారని, తన బౌన్సర్లు అయినా సరే అక్కడ సంధ్యా థియేటర్కు వెళ్ళినప్పుడు చెప్పి ఉండాల్సిందని అయితే Pawan kalyan స్పందించినట్టు తెలుస్తుంది. అదేవిధంగా నేడు ఇప్పుడున్న సమాజ పరిస్థితుల్లో హీరోలు నేరుగా పోయి థియేటర్లో సినిమా చూసే పరిస్థితి ఎక్కడా లేదని, రేవంత్ రెడ్డి ప్రభుత్వం సరైన రీతిలో స్పందించిందని సంచలనాత్మకమైన కామెంట్స్ అయితే బయటకు వచ్చాయి. అదేవిధంగా Pawan kalyan చూసుకుంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా బాగా పరిపాలన అందిస్తుందని, రేవంత్ రెడ్డి కాబట్టే హీరోని సైతం అరెస్ట్ చేయగలిగిన సత్తా చూపించారంటూ Pawan kalyan అన్నట్టుగా సమాచారం అందుతుంది. ఇది ఏది ఏమైనా Pawan kalyan తనదైన రీతిలో స్పందించారనే చెప్పాలి. ఏదైతే మా సినిమాల కన్నా మానవత్వం ముఖ్యమని, మనిషి ప్రాణం కన్నా ఏది సినిమా ఎక్కువ కాదని గతంలో కూడా సంచలనాత్మకమైన సమాధానం అయితే చెప్పడం జరిగింది. ఏదైతే సంధ్యా థియేటర్ ఘర్షణ ఉందో ఖచ్చితంగా హీరో వెంటనే స్పందించి ఉంటే బాగుండేదని, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తెచ్చుకున్నారంటూ Pawan kalyan స్పందించడంపై సంచలనాత్మకంగా మారిందని అయితే చెప్పవచ్చు. ఇదే విధంగా చూసుకుంటే మనం గేమ్ చేంజర్ మూవీపై కూడా ఆయన భేటీ అయినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా గేమ్ చేంజర్ మూవీ ఏదైతే Pawan kalyan గారు ఏదైతే డేట్లు ఖాళీగా ఉంటాయో అదే డేట్లలో విజయవాడలో కానీ, విశాఖపట్నంలో కానీ, తిరుపతిలో కానీ గేమ్ చేంజర్ సంబంధించిన ప్రోగ్రామ్ అయితే గేమ్ ఈవెంట్స్ అయితే పెట్టడం, ఆ ఈవెంట్లో ముఖ్య అతిథిగా Pawan kalyanని పాల్గొనడం దిల్ రాజు చేసినట్టుగా సమాచారం అందుతోంది. అదేవిధంగా చూసుకుంటే తెలంగాణలో కూడా గేమ్ చేంజర్ మూవీ అయితే ప్రచారం అయితే చాలా భారీ ఈవెంట్లు నిర్వహించే అవకాశం ఉందని అయితే దిల్ రాజు చెప్పడం జరుగుతుంది. ఏదైతే దిల్ రాజు తెలంగాణకు ఫిలిం డైరెక్టర్ ఆఫ్ చైర్మన్గా, ఫిలిం డైరెక్టర్ చైర్మన్గా అయితే వ్యవహరిస్తున్నారు. ఆయన దిల్ రాజు తెలంగాణ జరిగే ఈవెంట్కు, హైదరాబాద్లో నిర్వహించే ఈవెంట్కు రేవంత్ రెడ్డిని ముఖ్య అతిథిగా పిలిచే అవకాశం ఉందని అయితే సమాచారం అందుతోంది. ఏది ఏమైనా సరే పుష్ప కన్నా గేమ్ చేంజర్ భారీ స్థాయిలో అంచనాలకు మించి రిలీజ్ కానుంది. అయితే భారీ విజయం దక్కాలంటే నేడు పుష్ప దెబ్బకు బెనిఫిట్ షోలు రద్దు అవ్వడంపై దిల్ రాజు కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తున్న తనదైన శైలిలో ప్రచారం చేస్తూ లాభాల బాట పట్టాలని దిల్ రాజు ప్రయత్నం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది.
ఇదే విధంగా చూసుకుంటే డిప్యూటీ సీఎం అయిన Pawan kalyan అయితే కామెంట్స్ అయితే సంచలనంగా మారాయి. రేవంత్ ప్రభుత్వంపై ప్రశంసల వర్షం కురిపిస్తూ అటు బన్నీకి మాత్రం చురకలు వేశారనే చెప్పుకోవచ్చు. ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన ఉందో వెంటనే స్పందించి ఉంటే బాగుండేది, స్పందించకపోవడం వల్లే ఈ విధంగా జరిగింది అని అయితే Pawan kalyan చేసిన కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి నేడు హాట్ టాపిక్గా మారాయి. ఏది ఏమైనా సరే అటు గేమ్ చేంజర్ మూవీకి Pawan kalyan ముఖ్య అతిథిగా పాల్గొంటున్నారా లేదా అనేది మరి కొద్ది రోజుల్లో తెలియనుంది. అదేవిధంగా తెలంగాణలో ముఖ్య అతిథిగా సీఎం రేవంత్ రెడ్డిని అయితే పిలవనున్నారు. ఇటు రేవంత్ను అటు పవన్ను కలిపి గేమ్ చేంజర్ మూవీకి ప్రత్యేక షోలు ఏమైనా నిర్వహిస్తారా, ప్రత్యేక షోలకి నిర్వహించమని అడిగే అవకాశం ఉంటుందా అంటే దానికి మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితి అయితే నెలకొంది. అదేవిధంగా Pawan kalyan రేవంత్ రెడ్డి ప్రభుత్వం బెనిఫిట్ షోలకు చాలా అవకాశాలు ఇచ్చిందని, టిక్కెట్ల రేటు పెంపు కూడా జరిగిందని, చిన్న కారణం ఏదైతే ఉందో అది నేడు పెద్ద దుమారంగా మారి కోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చే పరిస్థితి అయితే నెలకొందని Pawan kalyan సంఘటన గురించి స్పందించారని అయితే తెలుస్తుంది.